మన తండ్రి అయిన దేవునికి యేసు ప్రభు నామమున కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటా ఉన్నాం. ప్రియా దేవుని పిల్లలైనటువంటి వారందరికీ ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తాం. ఈ రోజుల్లో మనము గమనిస్తే పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా లేవు. వాతావరణం అనుకూలంగా లేదు. అలాగే ప్రయాణాల పరిస్థితులు కూడా అనుకూలంగా లేవు. అలాగే ఏ విధమైనటువంటి సెక్యూరిటీ ఈ మనిషికి లేదు. అయినప్పటికీ ఈ భూలోకంలో మనం జీవించక తప్పదు. మనం ఇలా జీవిస్తున్నాము అని అంటే అది దేవాతి దేవుని యొక్క సహాయం, యేసు ప్రభు యొక్క సహాయం, పరిశుద్ధాత్ముల వారి సహాయం. అందువల్లే మనం జీవిస్తాం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ గ్యారంటీ లేని జీవితానికి యేసుక్రీస్తే మనకి సూటి. మనం ఎటు వెళుతున్నా, ప్రయాణాలు చేస్తున్నా, ప్రతి సందర్భంలో కూడా ఆయన మనకు సహాయంగా ఉండి, మనల్ని ఆదుకొని, మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించాలి. పరిశుద్ధాత్మల వారు ఎప్పటికప్పుడు మనల్ని పరిరక్షిస్తూ మనల్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఏమండి, అన్నీ కూడా ఒకసారి మీరు ఆలోచించి దేవునికి ఇష్టముగా జీవించటానికి మనం ఎంతగానో ప్రయాసపడాలి. శోధనలో, సమస్యలో, నిందలో, అవమానాలు, అసహనం ఈ భూలోకంలో ఎప్పుడూ కూడా మనిషిని కృంగదీయటానికి వెంటబడుతూనే ఉన్నాయి. కనుక యేసుక్రీస్తు యొక్క సహాయాన్ని పొందుకొని వాటిని ఓడిస్తూ ఎందుకు యేసుక్రీస్తు సహాయం అంటే ఆయనే ఈ లోకాన్ని జయించాడు. ఈ లోకంలో జయము పొందాడు యేసుక్రీస్తు వారు. ఆయనే తిరిగి మనకు కూడా జయాన్ని ఇవ్వాలి. ఆయన ఇస్తేనే జయం పొందుకుంటాం మనం. లేకుంటే ఈ లోకంలో మనము జయం పొందటం అనేది చాలా కష్టం. ఈ లోకంలో జయం పొందటం అని అంటే యేసుక్రీస్తు లేని వాళ్ళు చాలామంది జయం పొందిన వాళ్ళు ఉన్నారు, జయం పొందుతున్నామని అంటున్నారు. ఆస్తుల గురించి, మరి ఈ లోకంలో దొరికే సుఖ సౌఖ్యాలు, ఈ లోకంలో దొరికేటువంటి ఏవైతే ఉద్యోగరీత్యా బాధ్యతలు ఉన్నాయో, ఈ లోకంలో దొరికేటువంటి ఏదైతే మనిషికి జయం విజయం అనుకుంటున్నాడో, లోకాన్ని చూసి విజయం అనుకుంటున్నాడో, జయం అనుకుంటున్నాడో, ఏమండి అవి కాదండి. అవి మనిషికి అవసరమే, కానీ అవి ఈ లోకంలో బ్రతకటానికి మాత్రమే ఉపయోగపడతాయి. ఈ లోకము తర్వాత మనము ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత, మనము జీవించాల్సిన ఒక అద్భుతమైన జీవితం ఉందండి. అది కంటికి కనిపించని జీవితం. మనం ఒకసారి వెళ్ళి చూసి రావటానికి కూడా అవకాశం లేని జీవితం అది. వెళ్ళి చూసి మరలా ఇక్కడికొచ్చి కొంతకాలం ఉన్న తర్వాత వెళ్ళొచ్చు. ఒక్కసారి ఈ లోకం నుంచి వెళ్ళిపోతే ఇక తిరిగి మనము మరలా వచ్చి మరలా జీవించినప్పుడు ఏ విధంగా నివాసంలో ఉంటామో, పిల్లలతో ఉంటామో, పనులు చేసుకుని ఇంకా అది ఉండదండి, ఇక అవకాశం లేదు. కాబట్టి నిజమైన జయము యేసుక్రీస్తు ఈ లోకములో నిజమైన జయాన్ని పొందాడు. ఈ లోకములో ఉన్నటువంటి పరిస్థితులను, ఈ లోకంలో ఉన్నటువంటి వాతావరణాన్ని ఆయన చూశాడు. ఉన్న ప్రతి సందర్భానికి కూడా ఆయన సమాధానం ఇచ్చాడు. ఉన్నటువంటి ప్రతి సందర్భాన్ని కూడా ఆయన ఎదుర్కొన్నాడు.
ప్రతిదీ కూడా ఆయన ప్రవర్తనతో జవాబు చెప్పాడు, మాటలతో సమాధానం చెప్పాడు. కానీ ఈ లోకంలో మరణించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మరణించాడు ఆయన. మరణించిన తర్వాత శాశ్వతమైనటువంటి లోకానికి వెళ్ళాడు. శాశ్వతమైన లోకం, అది విజయం. యేసుక్రీస్తు శాశ్వతమైన లోకంలో ఉన్న రాజు ఆయన. అక్కడి నుంచి వచ్చాడు ఈ లోకానికి. ఈ లోకములో తనకు ఇవ్వబడినటువంటి, యేసుక్రీస్తు వారికి ఇవ్వబడిన సంవత్సరములు, దినములు పూర్తి చేసుకున్న తర్వాత మనిషి మనము పొందే మరణం క్రీస్తు వారు కూడా పొందాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆయన కూడా మరణం పొందాడు. ఏ లోకము పరలోకము శాశ్వతము, పరలోకము శాశ్వతమైంది. శాశ్వతమైన లోకం నుంచి వచ్చాడు యేసుక్రీస్తు. తిరిగి మరలా అక్కడికే శాశ్వతమైన లోకానికే ఆయన తిరిగి వెళ్ళాడు. ప్రతి మనిషి స్త్రీ పురుషులనే భేదం లేకుండా ప్రతి మనిషి వెళ్ళాల్సినటువంటి లోకమే శాశ్వతమైన పరలోకం. పరలోకం శాశ్వతం ఏమండి? కనుక శాశ్వతమైన పరలోకము కొరకై మనమంతా ఈ భూమి మీద జీవిస్తూ నిజమైన బలమైన విజయం ఆ రోజు చూస్తాం. శాశ్వతమైన విజయాన్ని మనము పొందుకున్న రోజు బలమైన విజయం. ఈ భూలోకములో 60 ఏళ్ల కోసం చేసే పనులు, ప్రయత్నాలు 60 ఏళ్ళేనండి, 60 సంవత్సరాలు. ఈ 60 సంవత్సరాలు కొరకై చేసే పనులు, వచ్చే విజయాలు, ప్రయత్నించే విజయాలు, పొందిన విజయాలు, ఇవన్నీ మనం విజయాలు అనేటువంటి ఖాతాలో వేసుకోవటం కంటే మన బ్రతుకు జీవితానికి ఇవి సహాయము అనే పదం మంచిది అనుకుంటాను నేనైతే. ఏదైనా సాధించామనుకోండి, మన బ్రతుకు జీవితానికి సహాయం ఈ భూమి మీద. విజయాలే అవి, కాదని అంటలేదు, కానీ అవి శాశ్వతమైన విజయాలైతే కాదు. దేవుడు చెప్పాడు, తరతరాలు మీకు ఆశీర్వాదాలు ఇస్తాను. ఏ ఆశీర్వాదాలు మన తర్వాత మళ్ళీ పిల్లలకి ఇవ్వాలి?
పరలోకపు మార్గానికి సంబంధించిన ఆశీర్వాదాల వైపు వారిని నడిపించాలి. ఇలా చాలా మంచి మంచి సందర్భాలు, మంచి మంచి విషయాలు మనము ప్రతిరోజు కూడా మాట్లాడుకోవటానికి దేవుడు అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. చాలా మంచి మంచి సందర్భాలు, మంచి పాఠాలు పరిశుద్ధ గ్రంథము నుంచి మనం నేర్చుకోవాలి. దేవుని చిత్తమైతే మరొకసారి మంచి పాఠముతో, మంచి సందర్భాలతో, మంచి సందేశములతో మనం కలుసుకుందాం. అందరికీ వందనములు. Thank you. Thank you. <laughs> Live పెట్టా కాసేపు.